పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. 60 సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ కూడా ఏదైతే ఉన్నారో వృద్ధులని మనం అనలేము, సీనియర్ సిటిజన్స్ అని గౌరవిద్దాం. వాళ్ళు ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఏదో ఒక పని చేసుకుంటారు. అది వ్యవసాయ రంగమా, పారిశ్రామిక రంగమా, ఇంకొక ఉద్యోగమా, అసంఘటిత రంగంలో పనిచేసుకుంటారు. దేశాభివృద్ధికి వాళ్ళ చేతనైనప్పటికీ వాళ్ళ బతుకేదో బ్రతుకుతూ పరోక్ష పనులు కడుతూ, ఉప్పు మీద, పప్పు మీద, చింతపండు మీద, మంచినూనె మీద పన్నులు, పరోక్ష పన్నులు కడుతూ దేశాభివృద్ధిలో భాగస్వాములయ్యారు. జనాలు చాలామంది అనుకుంటారు వాడు ప్రభుత్వానికి ఏం సాయం చేసిండని. ఖచ్చితంగా ఉప్పు కొన్నా, పప్పు కొన్నా, మంచినీళ్ళు కొన్నా, చింతపండు కొన్నా, నిత్యావసర వస్తువులు సరుకులు ఏం కొన్నా కూడా ఖచ్చితంగా ప్రభుత్వానికి పన్నులు చేరుతాయి. ఆ విధంగా దేశ అభివృద్ధికి సంబంధించి ఈ దేశంలోనే ఉండి చేశారు. సో వీళ్ళు 60 సంవత్సరాలు దాటిన తర్వాత సీనియర్ సిటిజన్స్ అవుతారు. వీళ్ళని అండదండగా ఉండాల్సిన అవసరం ఉన్నది. సో ముఖ్యంగా వీళ్ళకి బ్యాంకులో వడ్డీ రేషియోలు పెంచాలని, బస్ పాసులు రేటు తగ్గించాలని, ఆ రైల్వేలో రిజర్వేషను ఏదైతే ఉందో వాళ్ళకి సీనియర్ సిటిజన్స్ కింద టికెట్ రేట్లు తగ్గించాలని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం, కోరుతా ఉన్నాం, ప్రశ్నించడం కాదు, డిమాండ్ చేస్తూ ఉన్నాం. సో ముఖ్యంగా పుత్రుడు పున్నామ నరకం నుంచి తప్పిస్తారని చెప్పేసి కొడుకులు కానీ కల్చర్ పోయింది. కొడుకైనా బిడ్డైనా ఈక్వల్ అని పిల్లల్ని చదివించుకోవాలనేది కల్చర్ రావాలి. ఉన్నటువంటి పిల్లలు వీళ్ళేం పిల్లల్ని హాస్టల్లో పడేస్తున్నారు, వాళ్ళేం వృద్ధుల్ని వృద్ధాశ్రమంలో పడేస్తున్నారు. మానవ సంబంధాలన్నీ దెబ్బతింటా ఉన్నాయి. పోనీ మానవ సంబంధాలని ఆర్థిక సంబంధాలు పెద్ద ఆయన అన్నట్టు అట్లా ఉన్నాయంటే అట్లా కూడా లేవు. డబ్బులు కోట్ల రూపాయలు ఉన్నటువంటి వాళ్ళని కూడా, బంగారం కొట్లు ఉన్న వాళ్ళని కూడా తీసపోయి వృద్ధాశ్రమాలు వేస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో అందుకోసం ఇట్లాంటి పరిస్థితులన్నీ ఉన్నాయి. వీటిని అధిగమించి ముందుకు పోవాలి. ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి హెల్త్ చెకప్స్ చేయాలి. ఆ విధంగా ప్రభుత్వం కూడా వాళ్ళకి రాయితీలు ఇవ్వాలి. ముఖ్యంగా మోకాళ్ళు అరిగిపోయినటువంటి మోకాళ్ళ ఆపరేషన్లు, ఆరోగ్యశ్రీని, ఆయుష్మాన్ భవని 15 లక్షలకు పెంచే ప్రయత్నం చేయటం. ముఖ్యంగా వృద్ధులకు సంబంధించి వచ్చినప్పుడు కుటుంబ సభ్యులకి నేను ఈ సందర్భంగా తెలియజేసుకున్నది ఏంటంటే, బేస్మట్టం లెటర్లు, ఫారిన్ లెటర్లు, ఇదే బేస్మట్టం లెటర్లు కాకుండా ఫారిన్ లెటర్లు కట్టండి, కుర్చీలాగా ఉంటాయి కదా. సో మోకాళ్ళ నొప్పులు తగ్గడానికి ఆస్కారం ఉంటుంది, వాళ్ళు వాష్రూమ్ పోవడానికి ఈజీగా ఉంటుంది. సో మోకాళ్ళ ఆపరేషన్లు ఉచితంగా ఆరోగ్యశ్రీలో చేర్పించి, లేకపోతే ఆయుష్మాన్ భవలో చేర్పించి ఆ విధంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మనం ఏదైనా తింటేనే అరుగుతుంది కాబట్టి పళ్ళు ఊడిపోతూ ఉంటుంటాయి. ఖచ్చితంగా పంటి ఆపరేషన్ చేయటమా, లేకపోతే పళ్ళ టెస్టులకు సంబంధించి టీత్కి సంబంధించి వాటిది కూడా గవర్నమెంట్ స్కీమ్ని అమలు చేసి ఆరోగ్యశ్రీలు పెట్టే ప్రయత్నం చేయండి. ఇంకా వృద్ధులకు సంబంధించి ప్రత్యేక హాస్పిటల్స్ పెట్టి సీనియర్ సిటిజన్స్కి ఖచ్చితంగా ఆ విధంగా మెరుగైనటువంటి వైద్య సదుపాయాలు ఆరోగ్యశ్రీలు కల్పించే విధంగా ప్రయత్నం చేయాలి. ఆరోగ్యశ్రీలు చేస్తారా, ఆయుష్మాన్లో చేస్తారా, ఆయుష్మాన్ భవలో చేస్తారా, ఆ విధంగా చేస్తూ ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ పెద్దలారా, మిత్రులారా, సో సీనియర్ సిటిజన్స్ అంటే వాళ్ళు మనం గౌరవించుకునేవాళ్ళు, మనం వాళ్ళు కానీ మనం కానీ భవిష్యత్ తరాలు కానీ ఎవరు 1000 ఏళ్ళు గ్యారెంటీ కాదు, అందరికీ వృద్ధాప్యం వస్తుంది. అందుకోసం ఉన్నటువంటి సీనియర్ సిటిజన్స్ ఉన్నప్పుడే మంచిగా సాదుకునే ప్రయత్నం చేద్దాం, ఆ విధంగా ముందుకు పోయే ప్రయత్నం చేద్దాం.
సో ఎవరు 1000 సంవత్సరాలు ఎవరు ఉండరు, ఉన్నంత మట్టుకే. సో తండ్రికి పెట్టిన తలాపని అంటారు కదా, చాలా వృద్ధాశ్రమాల్లో పడేస్తూ ఉన్నారు. సో ప్రభుత్వ రాయితీలతో పాటుగా కుటుంబ సభ్యులు కూడా వాళ్ళకి మంచి పౌష్టికాహారం, నెల నెల మెడిసిన్, బీపీ, షుగరు, థైరాయిడ్ ఇతర ఆరోగ్య సమస్యలు చూపించే ప్రయత్నం చేయాలి. దాంతో పాటుగా ఏదైతే ఉన్నదో వాళ్ళకి ఫుడ్, ఆహారపు అలవాట్లు, హెల్త్ కండిషన్ చూడటం పాటు ఇంట్లో స్నానాల గదులకు సంబంధించి అటాచ్డ్ బాత్రూమ్ లెట్రిన్లు అయితే మంచిది. సో ఆ విధంగా ఉంటే ఇంకా మంచిది. ఇవాళ రేపు చాలా వృద్ధాశ్రమాల్లో మనం చూసినప్పుడు అటాచ్డ్ బాత్రూమ్ లెట్రిన్ ఉంటాయి కాబట్టి మీరు ఫ్యామిలీకి సంబంధించి కూడా ఆ విధంగా అయినటువంటి ఏర్పాట్లు, ప్లస్ వాళ్ళు బకెట్ పట్టుకుని పోయే కాకుండా నల్లా తిప్పుకొని స్నానం చేసుకోగలిగే ఇది వీలుంటే వాళ్ళకి వేడి నీళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వేడి నీళ్ళు పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. దాంతో పాటుగా ఏదైతే ఉన్నదో వాళ్ళకి వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు లెట్రిన్ దొడ్లకు సంబంధించి బేస్ మట్టం అయితే మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళ కలకలు సహజంగా వస్తాయి. అది ఏ వృత్తిలో పనిచేసినా, సంఘటిత రంగంలో పనిచేసినా, అసంఘటిత రంగంలో పనిచేసినా. సో అందుకోసం ఫారిన్ లెట్రిన్స్ కట్టుకుంటే వాళ్ళకి కొద్దిగా కంఫర్టబుల్గా ఉంటుంది బతికిన రోజులు. ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం తెలియజేసుకుంటూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization.